ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఓం శ్రీమాత్రే నమః. మనము అందరము కూడా సూర్య భగవానుడి యొక్క కిరణ పుంజములచే వచ్చేటటువంటి శక్తి వలన ఆధారపడి ఆ యొక్క శక్తి వలన మన యొక్క దేహమంతా కూడా పునీతమై విశేషమైనటువంటి ఆనందాన్ని ఉత్సాహాలని పొందుతూ ఉన్నాం. మరి నవగ్రహాలని అట్లాగే ఎన్నో ఈ పాలపుంతలో ఉన్నటువంటి ఇంకా ఎన్నో గ్రహాలని కూడా తన చుట్టూ తిప్పుకుంటూ ఆ సూర్య భగవానుడు మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో మకర రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయం ఈ నెల అనగా జనవరి పద్నాలుగో తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జరగబోతోన్నది. మరి ఆయన ఈ యొక్క రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయాన్ని బట్టి ఆయనకి ఒక నామము, ఒక నామధేయం కలుగు ఉంటుంది. అది ముఖ్యంగా ఆ రోజున అంటే అనగా జనవరి పద్నాలుగో తేదీన సూర్య భగవానుడు మధ్యాహ్నము రెండున్నర గంటలకి వృషభ లగ్న సమయంలో ఆయన ప్రవేశించబోతున్నాడు మకర రాశిలోకి. ఆ రోజున మనకి క్రోధినామ సంవత్సరం, అట్లాగే ఆ రోజు ఉత్తరాయణం మధ్యాహ్నం ప్రారంభమవుతుంది. కాబట్టి సూర్యోదయంలోనే మనకి ఉత్తరాయణ పుణ్యకాలం అనే సంకల్పంలో చెప్పుకుంటాం. ఉత్తరాయణం హేమంత ఋతువు పుష్యమాసము, అట్లాగే బహుళ పాడ్యమి రోజున జరగబోతోన్నది. మంగళవారము వారానికి అధిష్టాన దేవత అయినటువంటి కుజుడు. కాబట్టి ఆ రోజున మకర రాశిలో ప్రవేశించేటటువంటి సూర్య భగవానుడికి మహోదరుడు అనేటటువంటి నామకరణం చేశారు పంచాంగరీత్యా. అట్లాగే మనకి ఆయన ఎన్నో రకాలైనటువంటి శిరస్సులు కలిగి ఉంటాడు, భుజాలు కలిగి ఉంటాడు. అట్లాగే తను చేసేటటువంటి స్నాన జలము కానివ్వండి, ఔషధాలు కానివ్వండి, వాటిని బట్టి ఆయన ఈసారి సంక్రాంతి పురుషుడై సింహము యొక్క వాహనముగా చేసుకొని, సింహాన్ని వాహనముగా చేసుకొని ఆయన బిండి నామధేయము కలిగినటువంటి సింహం పైన ఆయన ప్రయాణిస్తున్నాడు. కాబట్టి ఈ రవి సంక్రమణం అనేటటువంటిది మంగళవారం జరగడం జరగటం కావున ఈ యొక్క కారణం చేత దొంగలకి హాని కలుగుతుంది. ఆయన మారేడు స్నానం చేయటం ద్వారా మహాభయము, వ్యాధి, దుర్భిక్షము, అట్లాగే మంగళవారం అవటం చేత ఎన్నో రకాలైనటువంటి బీభత్సాలు, ఇబ్బందులు కలుగుతాయి. ముఖ్యముగా ఈ యొక్క సంక్రాంతి పురుషుడు కరణము మరియు వారము యొక్క అధిష్టాన దేవతల మీద, ఆ యొక్క అధిపతుల మీద ఆధారపడి మన భూమి మీద నివసించేటటువంటి మానవుల మీద, ప్రకృతి మీద తన యొక్క ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటాడు. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క మకర సంక్రాంతి అందరూ కూడా సుభిక్షంగా, శుభప్రదంగా ఆచరించుకొని సమస్త గ్రహాలు విడుదల చేసేటటువంటి కాంతి కిరణాలను తనలో అన్వయించుకొని ఆయన యొక్క కిరణాల ద్వారా మనకి విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని, అట్లాగే ఆయుష్ని, మనస్సంకల్ప సిద్ధిని, చైతన్యాన్ని కలుగజేసేటటువంటి ఆ సూర్య భగవానుడికి నమస్కరిస్తూ, మరి ఈ నెల మరి సంక్రమణం జరుగుతుంది. మనకి మనకి అందరికీ తెలిసిన విషయమే. ప్రతి నెల కూడా సూర్యుడు ఒక రాశిలో నుంచి మరి ఒక రాశిలోకి సంక్రమించేటటువంటి సమయంలో ద్వాదశ రాశుల వారికి మరి రవి, అట్లాగే బుధుడు, శుక్రుడు ఈ ముగ్గురు కూడా ప్రతి నెల కూడా ముప్పై రోజులకు ఒకసారి సంక్రమణం చేస్తూ ఉంటారు, ఒక రాశిని వదిలి ఇంకొక రాశిలోకి. అట్లాగే ఈసారి కుజుడు కూడా మరి ఎన్నో రోజులుగా నీచత్వాన్ని బట్టి వక్రీగమన స్థితిలో ఉండి వెనుకున్నటువంటి మిథున రాశిలోకి కుజ భగవానుడు కూడా ఆయన వెళ్ళబోతున్నారు. కాబట్టి ఈ నాలుగు గ్రహాల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అట్లాగే మనకి తెలిసినటువంటి సంవత్సర ఫలితాలు గురు శుక్ర రాహు, గురు శని రాహుకేతువుల వలన ఏ విధంగా ఉంటాయో మరి రాసుల వారిగా మనం తెలుసుకుందాము. కాబట్టి ఆ ముందుగా ఆ సూర్య భగవానుడికి నమస్కరిస్తూ ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, అందరూ కూడా ఈ సంక్రాంతి పండుగని విశేషంగా చక్కగా ఆయనకి ప్రీతికరమైనటువంటి క్షీర పొంగలితో ఆయనకి నివేదన చేసి ప్రతి ఒక్కరూ కూడా గాయత్రి మంత్రాన్ని వినడం ద్వారా, అట్లాగే అర్హత కలిగిన వాళ్ళు గాయత్రి మంత్రాన్ని చక్కగా ఆచరించి అందులో ఉన్నటువంటి ఇరవై నాలుగు మంది దేవతా శక్తులని వారు పొందవలసిందిగా, అట్లాగే మనం చేసేటటువంటి ఈ యొక్క గాయత్రి సంధ్యావందన ప్రక్రియల ద్వారా కానీ, సూర్య నమస్కారాల ద్వారా కానీ ఆ రోజున, అట్లాగే అరుణ పారాయణల ద్వారా కానీ సూర్య భగవానుడికి అత్యంతమైనటువంటి శక్తిని మనందరం కూడా ఇవ్వాలని చెప్పి, దాని ద్వారా ఆ సూర్య భగవానుడు మనందరికీ కూడా ఆరోగ్యాన్ని, ఆయుష్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ, మరి ఈ యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, జనవరి పద్నాలుగో తేదీ నుండి మరలా ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. జనవరి పద్నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ గ్రహము ఏ రాశిలో ఏ నక్షత్రంలో ఉంది, అట్లాగే వారిచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాన్ని గనక మనం తెలుసుకుంటే, ముఖ్యంగా వృషభ రాశిలో గురుడు రోహిణీ నక్షత్రంలోను, అట్లాగే కర్కాటక రాశిలో చంద్రుడు కుజుడు ఇరువురు కలిసి, అట్లాగే కుజుడు నీచలో ఉండి వక్రీగమనంలో కర్కాటక రాశిలోను, కన్యారాశిలో కేతువు, అట్లాగే ధనస్సు రాశిలో బుధుడు, మకర రాశిలోకి సూర్యుడు, అట్లాగే కుంభరాశిలో శని శుక్రుడు, మీనరాశిలో రాహువు. ఈ విధంగా మన యొక్క భచక్రంలో అంతరిక్షంలో గ్రహాలు ద్వాదశ రాశుల్లో సంచరిస్తూ వారు ముఖ్యంగా నక్షత్రాలలో సంచరిస్తూ నక్షత్రాలకు సంబంధించినటువంటి ఫలితాలు, రాశులకు సంబంధించినటువంటి ఫలితాలు ఏ విధంగా మన మీద ప్రసరింపజేస్తాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ ద్వాదశ రాశుల్లో పరిభ్రమించేటటువంటి గ్రహాలలో ముఖ్యంగా కుజుడు ఈ నెల అనగా జనవరి ఇరవై రెండో తేదీన మిథున రాశిలోకి వక్రీగమనం చేస్తూ సంచరిస్తూ సంచరిస్తూ ఉంటారు. అట్లాగే బుధుడు ఇరవై ఐదో తేదీ జనవరి ధనస్సు రాశిలోంచి మకర రాశిలోకి సంచరిస్తూ ఉంటారు. ఇరవై తొమ్మిది జనవరి శుక్రుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి వెళ్ళి అక్కడ రాహువుతో యుతి చెంది తమ యొక్క గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉంటాయో తెలియజేస్తారు. ఈ యొక్క సంక్రాంతి పురుషుడు గురించి, ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి గ్రహాల గురించి ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ప్రతి రాశికి కూడా అన్వయించుకొని ఇప్పుడు ఒక్కొక్క రాశి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మిధున రాశి. మిధున రాశి వారికి కుజుడు, కేతువు, బుధుడు, రవి, అట్లాగే శని, రాహువు, శుక్రుడు, గురుడు. మిథున రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే ఈ యొక్క మకర సంక్రాంతి నుండి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇరవై రెండో తేదీ వరకు ద్వితీయంలో ఇప్పటి వరకు తన యొక్క చారగా సరిపినటువంటి కుజుడు వారి యొక్క జన్మరాశిలోకి రావటం వలన ఆరోగ్యపరంగా వారు చాలా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అట్లాగే తరచూ కూడా ఆరోగ్య విషయమై కొంత హాస్పిటల్స్కి వెళ్ళేటటువంటి పరిస్థితులు, దాని ద్వారా భార్యాభర్తల మధ్య కొంత ఎడబాటు కలగటం, అట్లాగే వృత్తి ఉద్యోగాల రీత్యా కూడా అధికమైనటువంటి అలసట, శారీరక శ్రమ, దాని ద్వారా ధనం కోల్పోయేటటువంటి పరిస్థితి, అంటే ఆరోగ్య లోపం వలన వీరికి ధనాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఏదో మధ్య మధ్యలో చంద్రుడు తను తను సంచరించేటటువంటి రాశుల్ని బట్టి కొంత మానసిక ఉల్లాసము, ఉత్సాహము కనిపిస్తాయేమో కానీ ఈ ప్రెజర్ మిగతా గ్రహాల యొక్క విషయాల్లో మాత్రం కుజుడి వలన గృహంలో కొంత అనుకో అన్నదమ్ముల మధ్య, అట్లాగే బంధుమిత్రుల మిత్రాదులు వారి వారందరికీ కూడా అనుకోకుండా కొంత స్తబ్దత కలగటం, వారి మధ్య గృహంలో అనుకోని రగడ అంటే జాడ్యాలు కలగటం, కలహాలు కలగటం, అరుచుకోవటం, కోపము, ఆవేశము, బ్లడ్ ప్రెషర్ పెరగటం, ఇలాంటివన్నీ కూడా మిథున రాశి వారికి కలుగుతాయి. కాబట్టి వీరు ఎక్కడ అట్లాగే అప్పులు చేసి ఉన్నట్లయితే కనుక ఆ అప్పుల ద్వారా కూడా వీరు కొంత మానసికంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడటం, వారితో వాగ్వాదం చేసేటటువంటి పరిస్థితులు. ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులు మానసికంగా గట్టి సంకల్పం పెడితే కానీ వీరు తమ యొక్క ఆత్మ నిగ్రహ శక్తిని, బుద్ధిని చక్కగా విశాలంగా చేసుకొని చైతన్యాన్ని కూడగట్టుకోవాలి. తమకు తమే చైతన్యాన్ని, తమ యొక్క స్ఫురణని కూడా ఏర్పాటు చేసుకున్నట్లయితే చక్కగా విద్య యందు రాణించటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అట్లాగే వీరికి గురుడు పన్నెండవ స్థానంలో ఉండటం ద్వారా కలత్ర పరంగా అంటే భార్యాభర్తల పరంగా ఎవరి పరంగానైనా సరే కాంత కాస్త కుటుంబ సౌఖ్యం లోపించటం, సంతానపరమైనటువంటి సమస్యల వలన, అట్లాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాదుల్లో చేసేటటువంటి వారికి కొంత ధనాదాయం ఆకస్మికంగా పక్కదారి పట్టడం, లేకపోతే కోల్పోవటం, ధనాన్ని కోల్పోవటం, ఖర్చు అవ్వటం, అనుకోని పరిస్థితుల్లో ధనాన్ని ఖర్చు పెట్టి తర్వాత బాధపడి తమ యొక్క ఆరోగ్య స్థితిని పాడు చేసుకోవటం, మొత్తం ఆరోగ్యం మీద ఆధారపడి ఉంది. అట్లాగే ఆకస్మికంగా వీరికి కొత్త వ్యక్తులతో పరిచయాలు అవ్వటం, దాని ద్వారా వీరు దూర ప్రాంతాలకు వెళ్ళాలని, అంటే ఉన్న చోటనే కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళాలని బయలుదేరటం, మార్గ మధ్యంలో వీరికి అనుకోని అనివార్య కారణాల వలన ఆర్థికపరమైనటువంటి నష్టాలు కలగటం, అట్లాగే అవతల వ్యక్తులతో మాట్లాడేటప్పుడు సరిగ్గా మాట్లాడకపోతే మిథున రాశి వారికి వారు ఎంత తెలివిగలవారైనా సరే వారు చేసేది మా వాదం కరెక్టు అనేటటువంటిది తర్కవాదంగా మారి అవతల సంఘంలో వారికి ఉన్నటువంటి దైవ ఉపాసన శక్తి కూడా లెవెల్స్ పడిపోయి అనుకోనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అట్లాగే వీరు గృహానికి కొంత దూరంగా బతికేటటువంటి పరిస్థితి, మాతృ సంబంధిత వ్యవహారాలలో తల్లి యొక్క ఆరోగ్యం మీద కాస్త శ్రద్ధ చూపటం కంపల్సరీ అవసరం. ప్రేమించుకునేటటువంటి వారు, అంటే ప్రేమ అనేటటువంటి మాట కలిగినటువంటి విద్యార్థులు కావచ్చు, అది భార్యాభర్తల మధ్యలో కావచ్చు, సంతానపరంగా కావచ్చు, వీరికి మధ్య కొంత అనురాగ బాంధవ్యాలు దూరమయ్యేటటువంటి పరిస్థితులు, అంటే కర్మ స్థితిగతుల్ని అనుభవించేటటువంటి పరిస్థితి కలుగుతోంది. ఒకరి మధ్య ఒకరు నటించేటటువంటి పరిస్థితి మాత్రమే కనపడుతోంది. దాని ద్వారా ఇళ్లల్లో అంటే వారి యొక్క గృహాలలో ప్రేమకు బదులు మానసికంగా దుర్యోగం కలిగి అందరూ కూడా బాధపడేటటువంటి పరిస్థితి. దాని వలన సంపాదించేటటువంటి సంపాదన యందు కూడా వీరికి ఎక్కువ ఆలోచనలు రాకపోవటం, ఎన్నో రకాలైనటువంటి పిచ్చి పిచ్చి చేష్టలు చేయటం ద్వారా, అట్లాగే స్త్రీల యందు వ్యామోహం కలగటం, దానికోసం పరితపించటం, లేకపోతే ఒక స్త్రీ పురుషుడి గురించి తాపత్రయపడటం, దాని గురించి అవసరం లేనటువంటి ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు చేయటం ద్వారా వీరు కర్మ భ్రష్టత్వాన్ని పొందేటటువంటి పరిస్థితి కలుగుతోంది. కాబట్టి స్త్రీ పురుషులు చాలా జాగ్రత్తగా తమ యొక్క సమన్వయంతో వారి యొక్క వ్యక్తి వికాసాన్ని, వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ సంఘంలో కీర్తి ప్రతిష్టలకి భంగం కలగకుండా తమ యొక్క జీవితాన్ని గడపాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతోంది. అట్లాగే తండ్రి యొక్క ఆరోగ్యపరంగా కూడా వీరు కొంత మానసిక వేదనలకి గురయ్యేటటువంటి పరిస్థితి కనబడుతోంది. ప్రభుత్వ ఉద్యోగాల పరంగా, అట్లాగే ప్రభుత్వంతో సంబంధం ఉన్నటువంటి వ్యాపారాల పరంగా వీరు కొంత ఆర్థిక నష్టాన్ని, ఆకస్మికంగా వారి వలన కొంత ఇబ్బందుల్ని పడేటటువంటి పరిస్థితులు కూడా మిథున రాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి మిథున రాశి వారు చక్కగా ఈ నెలల్లా కూడా సూర్యుడికి ఆరోగ్యం కోసం సూర్యుడికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయాన్ని చక్కగా చదువుకుంటూ ఉండండి. రోజుకు ఒకసారి చదవండి. సూర్యనారాయణుడికి ఆ రాగి పాత్రలో నీళ్లు నింపి అర్ఘ్యాన్ని వదలటం ద్వారా వారి యొక్క ఆరోగ్యాన్ని వారే పొందేటటువంటి పరిస్థితి కలుగుతుంది. లేదా ఏదైనా బ్రాహ్మణుల చేత సూర్యగ్రహానికి, కుజగ్రహానికి లేదా నవగ్రహాలకి మొత్తం యథాశక్తి జపం చేయించి వాటికి సంబంధించిన దానాలు చేయటం, లేదా అది కూడా శక్తి లేనట్లయితే నవగ్రహాలయంలో దీపారాధనలు అన్ని గ్రహాల దగ్గర ప్రతి ఆదివారం వెళ్ళి పెట్టడం ద్వారా వీరి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో కానివ్వండి, ఆరోగ్య విషయంలో కానివ్వండి, సంతాన విషయంలో కానివ్వండి, ఏ విధమైనటువంటి విషయంలోనైనా సరే వీరికి శుభఫలాలు కలగటానికి వీరికి వీరే శ్రమ పడేటటువంటి పరిస్థితి ఆసన్నమవుతోంది. కాబట్టి మిధున రాశి వారు తస్మాత్ జాగ్రత్తగా ఉంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః.